Hi hello welcome to Rudra news. Vamsi police కస్టడీలో నాకేం తెలియదని, గుర్తు లేదని చెబుతున్నారు. అయితే పోలీసులు ఆధారాలు సేకరించని వాటికి అలా చెబితే కాస్త నమ్మశక్యంగా ఉంటుంది. కానీ ఎదురుగా వీడియో ఆధారాలు పెట్టి అడిగినా అదే సమాధానం చెబితే వింతగా చూస్తారు. వంశీ పోలీస్ కస్టడీలో చెబుతున్న సమాధానాలు అలాగే ఉన్నాయి. సత్యవర్ధన్ హైదరాబాద్ వచ్చి తన ఇంట్లో ఒకరోజు ఉండిపోయాడు. ఎందుకు వచ్చాడు, ఎందుకు ఉన్నాడు, ఇంకా చెప్పాలంటే ఆ వచ్చింది సత్యవర్ధన్ అని కూడా తెలియదట. My home భూజాలంలోకి ఎవరైనా వెళ్లాలంటే ఏ ఫ్లాట్ కు వెళ్తారో కనుక్కొని ఆ ఫ్లాట్ లో ఉండే వాళ్లకు ఫోన్ చేసి వారు అంగీకరిస్తేనే పంపుతారు, లేకపోతే పంపరు. అయినా అదేదో తన ఇల్లు ధర్మసత్రం అయినట్లుగా వచ్చిపోయాడని చెబితే ఎలా నమ్ముతారు? పోలీసులు పూర్తి స్థాయి ఆధారాలతో కిడ్నాప్ డ్రామా నడిపించినప్పుడు ఓ రోజంతా తాడేపల్లిలోనే ఉండి జగన్ ను కలిసినట్లుగా పోలీసులు గుర్తించారు. అంతా జగన్ కనుసన్నుల్లోనే ఈ డ్రామా నడిచిందని అనుమానిస్తున్నారు. తాడేపల్లిలో జగన్ ను కలిసినట్లుగా మొదట అంగీకరించని వంశీ ఆధారాలు చూపించటంతో తర్వాత అంగీకరించారు. అయితే ఆయనతో కిడ్నాప్ స్కెచ్ గురించి మాట్లాడలేదని చెబుతున్నారు. సత్యవర్ధన్ విషయంలో వంశీ చేసిన వ్యవహారం మొత్తం పూర్తిగా బయటపడింది. సాంకేతికత ఆధారాలు అన్నీ ఉన్నాయి. సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి తీసుకువచ్చారు. హైదరాబాద్ నుంచి విశాఖ పంపించారు. విశాఖ నుంచి పోలీసులు పట్టుకెళ్లారు. ప్రతి చోట వంశీ అనుచరులు, రౌడీ షీటర్లు సత్యవర్ధన్ కు కాపలా ఉన్నారు. ఆ దృశ్యాలను వైసీపీ సోషల్ మీడియాలోనే బయటపెడుతోంది. ఇతర కేసులతో పోలిస్తే ఫిర్యాదుదారులను బెదిరించడం, కిడ్నాప్ చేయడం తీవ్రమైన విషయం. అందుకే కస్టడీలో ఏం చెప్పాలో తెలియక అడ్డంగా దొరికిపోతున్నారని అంటున్నారు. వైసీపీ ఆస్థాన లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డినే వంశీ కోసం వాదిస్తున్నారు. ఆయన తన అసిస్టెంట్ ను పంపి ఏం చెప్పాలో కూడా ఫీడింగ్ ఇస్తున్నారని అంటున్నారు. ఆయన తన వాదనలతో వంశీని మరింత ఇరికించారన్న అభిప్రాయం వినిపిస్తోంది. తప్పు చేశాడు, తప్పేంటి అన్నట్లుగా దబాయిస్తుండటంతో ఆయనను నమ్ముకున్న వైసీపీ నేతలు మరింతగా ఇబ్బంది పడుతున్నారు. ఈ కస్టడీ తర్వాత వంశీ మరిన్ని సమస్యల్లో చిక్కుకోవడం ఖాయమని కనిపిస్తోంది. ఇలాంటి మరో లేటెస్ట్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.